Welcome to New Tv Telugu. ఏపీలో వరదలు భారీ నష్టాన్ని మిగిల్చాయి. బాధితులు ఇంకా కోలుకుంటున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరదల్లో నష్టపోయిన వారిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. పరిహారం ప్యాకేజీని ప్రకటించారు. అసహనానికి గురి కావద్దని హామీ ఇచ్చారు. ఈ నెల 17లోగా వరద పరిహారం అందజేస్తామన్నారు.
ఏలేరు ముంపునకు గురైన రైతులకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. గోదావరి జిల్లాల్లో వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం చంద్రబాబు బాధితులకు భరోసా ఇచ్చారు. కాకినాడ, ఏలూరు జిల్లాల్లో పర్యటించిన సీఎం కొల్లేరు తాండవ వరదలపై ఏరియల్ సర్వే నిర్వహించారు. ఏలేరు ముంపు కారణంగా పంట నష్టపోయిన రైతులకు హెక్టార్కు 25,000 రూపాయలు, కుటుంబానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం, దుస్తులు అందజేస్తామని ప్రకటించారు. పంట నష్టాన్ని త్వరగా పూర్తి చేసి పరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. బాధితులకు నేటి నుంచి బట్టలు పంపిణీ చేస్తామని, వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు అందజేస్తామని చంద్రబాబు ప్రకటించారు. దెబ్బతిన్న ఇళ్ల స్థలాల్లో కొత్త ఇళ్లు నిర్మిస్తామని, ఆటోలు, రిక్షాలు, సైకిల్ రిక్షాలు చెడిపోతే 10,000 సహాయం చేస్తారు. పంటలు నష్టపోయిన రైతులకు హెక్టార్కు 25,000 రూపాయలు అందజేస్తామని వివరించారు. ఏలూరులో ముంపునకు గురికాకుండా ఆధునీకరణకు పనులు చేపడతామన్నారు. టీడీపీ ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చిందని గుర్తు చేశారు. గతంలో తీతలి తుఫానుకు హెక్టార్కు 20,000 రూపాయలు ఉండేది. కానీ జగన్ హయాంలో 20,000 నుంచి 16,000కు తగ్గించి ఆపై 1,000 పెంచారు. వరదల వల్ల జరిగిన నష్టాన్ని పారదర్శకత, జవాబుదారీతనంతో లెక్కిస్తామన్నారు సీఎం చంద్రబాబు. ప్రజల ఆశలకు అనుగుణంగా సంకీర్ణ ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు అన్నారు. ప్రజలకు ఏమైనా సమస్యలుంటే పరిష్కరిస్తామన్నారు.